హలో అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మేము అరుణాచలం వెళ్ళినాం అనమాట. టెంపుల్ ఎలా ఉంది, అక్కడ ఆ టెంపుల్లో ఏమేమి పూజలు, ఎంత ప్రైజెస్లు ఉన్నాయి అన్నీ ఈ వీడియోలో షేర్ చేశాను, చూసేయండి. మేము కడప నుంచి అరుణాచలం బయలుదేరుతున్నాం. దారి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది రాయచోటి రోడ్డు, ఘాట్ రోడ్ అనమాట. ఎలా ఉందనేది చూపిస్తున్నాను చూడండి. ఇది గువ్వల చెరువు ఘాట్ రోడ్ అని చెప్పేసి చాలా చెప్తా ఉంటారు. ఈ రోడ్డు వ్యూ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అన్నీ అవుతూ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఘాట్ రోడ్లో. పైనుంచి వ్యూ కానీ చాలా బాగుంటుంది చూడ్డానికి, కానీ కొంచెం డేంజరస్ రోడ్ అనమాట. నిదానంగా వెళ్ళాలి. ఇంకా మేము ఇలా పొద్దున్నే మార్నింగ్ బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడికి అరుణాచలం వెళ్ళేసరికి 3 o'clock అయింది. మేము వెళ్ళిన రోజు నుంచి అరుణాచలంలో ఫుల్ రెయిన్స్ పడ్డాయి. మేము 2 డేస్ ఉన్నాము. 2 డేస్ రెయిన్ బాగా పడింది అనమాట. ఎండ అనేది అసలు లేదు, చాలా కూల్గా చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా మేము 3 o'clock Arunachalam చేరుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి 6 o'clockకి టెంపుల్కి వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత బాగా టెంపుల్ని చూడలేదు, హడావిడిగా చూసినాము, గిరి ప్రదక్షిణ చేసినాము, వెంటనే వెళ్ళిపోయాం అనమాట. ఈసారి అరుణాచలంలో 2 డేస్ ఉండి మంచిగా టెంపుల్ బాగా లోపలంతా చూసేసి దర్శనానికి కూడా 2-3 టైమ్స్ వెళ్ళామన్నమాట మేము. అంత బాగా దర్శనం అయింది. మేము వెళ్ళినప్పుడు అయితే క్రౌడ్ తక్కువే ఉన్నారు. మేము 50 రూపీస్ దర్శనానికి వెళ్ళాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. టెంపుల్ అసలు ఆ సరౌండింగ్స్లో ఎంత పీస్ఫుల్గా ఉండిందో అసలు. ఇక్కడ మీరు చూస్తున్నది టెంపుల్లో ఏ పూజలు ఉన్నాయి అనేది నేను బోర్డు వీడియో తీశాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. మేము లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్తో అందరితో కలిసిపోయినప్పుడు అరుణాచలం వీడియో తీసాము. అలాగే గిరి ప్రదక్షిణ చేసినది వీడియో అన్ని తీశాను. ఈసారి మేము మా ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట, బాబు, నేను, మా ఆయన. ఇక్కడ మీరు చూస్తున్నది అరుణాచలం కొండ. చాలా బాగుందండి అసలు. గుడి లోపల కానీ ఆయనని ఎన్నిసార్లు చూసినా అరుణాచలేశ్వరుని అసలు ఇంకా చూడాలని ఉంటుందన్నమాట. అంత బాగుంది గుడి సరౌండింగ్స్ కానీ, టెంపుల్ అమ్మవారు కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత బయట వచ్చి కొద్దిసేపు కూర్చున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉన్నిందో ఆ టెంపుల్లో ఉన్నంత వరకు అసలు. తప్పనిసరిగా అందరూ చూడాల్సిన టెంపుల్ అరుణాచలం టెంపుల్.
ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే మా అమ్మ అరుణాచలం టెంపుల్ చూడలేదండి, అందుకని చెప్పేసి మా అమ్మ చూస్తుంది. అలాగే ఇలా చూడలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా అయినా చూస్తారు అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మేము అరుణాచలం వెళ్ళినప్పుడు ఎక్కడ స్టే చేసాము అనేది, ఏ హోటల్లో స్టే చేసాము వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Bye friends, thanks for watching.